కామ్రేడ్స్ vidyabhushan గారు నక్సల్బరీ శ్రీకాకుళ ఉద్యమాలకు ప్రేరేపితుడై ఉద్యమాలనే అంకితం చేసి పనిచేద్దామని అని ఆయన జీవితాన్ని ప్రారంభించాడు. పూర్తికాలం కార్యకర్తగా కూడా ఆయన ప్రాథమిక దశలో కొనసాగి కామ్రేడ్ చెప్పినట్టుగా ఆ జిల్లా కమిటీ సభ్యులుగా కొనసాగింది. ఆ రకంగా ప్రజా ఉద్యమాల్లో పూర్తికాలం పనిచేసి అంకితమై పనిచేద్దామన్న కామ్రేడు ఏ కారణం చేతైనా కావచ్చు, తర్వాత తన ప్రైవేట్ జీవితాన్ని ప్రధానంగా చూసి జీవించాడు. కానీ ఆయన తన ఆశయాన్ని ఏమాత్రం వదిలిపెట్టకుండా ఆయన ఆశయాలతోనే జీవించాడని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన కథలు కూడా రాసిండు. తన శ్రీకాకుళ ప్రాంతంలో ఆ రైతు కూలీ జీవితాల కథలు రాసిండు. అవి చాలా మంచిగానే రాసిండు. ఆయన చివరి దాకా కూడా ఆ ఆశయాలను కొనసాగించే వాళ్ళకి దగ్గరగా ఉన్నాడు ఆయన. దానికోసం ఆయన ఉన్నట్టుగా మనం అందరం భావించాలి. అంటే ఆయన ఆశయాలను వాస్తవంగా అందరూ కూడా దాన్ని సాధించాలనే ఆ నిజమైన వాంఛతో ఆయన ఉన్నాడు. దాన్ని మనం అందరం నెరవేర్చాలని చెప్పి మా పార్టీ తరఫున కూడా కామ్రేడ్ vidyabhushan గారికి జోహార్లు అర్పిస్తూ ఆయన కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.